నాలుగవ తేదీ నిర్వహిస్తున్న వెన్నుపోటు నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పులివెందుల నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు పోస్టర్లను విడుదల చేశారు. పులివెందుల పట్టణంలోని వైఎస్ఆర్సీపీ క్యాంప్ కార్యాలయం నందు మున్సిపల్ ఇన్ఛార్జ్ వైఎస్ మనోహర్ రెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ చిన్నప్ప, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు వెన్నుపోటు నిరసన కార్యక్రమం పోస్టర్లను ఆవిష్కరించారు. నాలుగవ తేదీ పులివెందుల పట్టణంలోని పాత ఎమ్మెల్యే కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓకు వినతిపత్రం అందివ్వడం జరుగుతుందని వారు పేర్కొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ అవినాష్ రెడ్డి సార్ నాయకత్వంలో నాలుగవ తేదీ పాత ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ ఉంటుంది. ప్రతి కార్యకర్తలు, నాయకులు, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనోహర్ రెడ్డి సారు, అవినాష్ రెడ్డి సారు తెలియజేయమన్నారు. అలాగే మండలాలకు సంబంధించిన నాయకులు, మున్సిపాలిటీకి సంబంధించిన నాయకులు రేపు ఉదయం మీ వీలును బట్టి మీ మండలాలలో, మున్సిపాలిటీలలో ఈ పోస్టర్స్ ఆవిష్కరించవలసిందిగా అవినాష్ రెడ్డి సార్ అందరికీ తెలియజేయమని చెప్పినారు. తేదీ ఎవరి శక్తి వంచన మేరకు శ్రాయశక్తుల ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు కూడా మనకు అందరికీ చెప్పి భారీ ఎత్తున మూడు వేల మందికి తగ్గకుండా జనం ఇంకా ఎక్కువైనా పర్వాలే వస్తే అందరికీ ర్యాలీ అయిపోయిన తర్వాత పాలరెడ్డి కళ్యాణ మండపంలో భోజన వసతులు అవినాష్ రెడ్డి సార్ ఏర్పాటు చేసినారు.